చొప్ప కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్లా జగ్గిరెడ్డి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం చొప్పెళ్ల గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆలయంలో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్లా జగ్గిరెడ్డి మరియు ఆలమూరు మండల నాయకులు అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు అలాగే కమిటీ సభ్యులు జగ్గిరెడ్డిని దుశాలవతో సత్కరించి మెమెంటోను అందజేశారు